Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమేనని అతనితో చెప్పెను. మార్కు సువార్త 9వ అధ్యాయము 23వ వచనము. తన సహోదరుడు లాజరు చనిపోయినప్పుడు మార్త ఎలా స్పందించి ఉంటుందో మీరు తెలుసుకోగలరు. ఆమె యేసుతో, ప్రభువా, నీవిక్కడ ఉండినెడల నా సహోదరుడు చావకుండును అని చెప్పెను. యేసు ప్రభువు ఆ సంఘటనకు ముందే రాగలిగేవాడు, కానీ ఆయన ఉద్దేశపూర్వకముగానే లాజరు చనిపోయి సమాధి చేయబడు వరకు ఆగాడని బైబిల్ తెలుపుతుంది. పరిస్థితి అసాధ్య స్థితికి చేరుకునే వరకు వేచి ఉండడానికి కారణం ఏమిటంటే, అప్పుడు ఏది జరిగినా అది దైవ కారణమేనని ప్రతివారు నమ్ముతారు. దేవుడు మన పరిస్థితులకు అనుకూలముగా లేక మనం అనుకున్నంత శీఘ్రముగా తన కార్యములు చేయకపోవడానికి ఆయన ఉద్దేశపూర్వకముగానే ఆలస్యం చేస్తున్నాడని మనం గ్రహించాలి. మనమున్న అధ్యాన స్థితిలో నుండి బయటపడే మార్గం లేనప్పుడు మన తరపున ఆయన ఎంత గొప్పవాడో, ఎంత ఆశ్చర్యకరుడో మనకు నిరూపిస్తాడు. ఆయన చేయు అద్భుత కార్యములు మనం ఎన్నడూ గ్రహించలేము. ఆయన చేయు ప్రతి కార్యము మనకు ఆదరణను, అదే విధముగా ఆయన మీద నమ్మకాన్ని కలిగిస్తుంది. కాబట్టి మనకు ఆలస్యం జరుగుతున్నప్పుడు ఇది దేవుని కార్యము అని నమ్మినట్లయితే దేవుడు మన ఎడల ఒక గొప్ప కార్యాన్ని చేయగలడు. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.